అందరికీ నమస్కారం. నిన్నటి వీడియోలో కార్తీక పురాణం 13వ అధ్యాయం ఏంటనేది అయితే చూసాం కదా. ఈ రోజు వీడియోలో కార్తీక పురాణం 14వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము. అనంతరము అంబీరసుడు దుర్వాసునికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముణ్ణి, ఆకలితో ఉండి అన్నానికై ఇంటికి వచ్చిన నిన్ను అలసటపాలు చేసిన మందభాగ్యుణ్ణి. అయినా నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట విందు ఆరగించి నా సర్వదోషాలు ఉపశమింపచెయ్యి అని ప్రార్థించాడు. దుర్వాసుడు అంబీరసుడిని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడడం వల్ల నాకు పితృస్థానీయుడు అయ్యావు. నిజానికి నేను నీకు నమస్కరించాలి. కానీ బ్రాహ్మణుని, తాపసిని, నీకన్నా వయోవృద్ధుడిని అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే గాని మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టను. అయినా నువ్వు నాకు ప్రాణభిక్షను పెట్టావు. నీ వంటి ధర్మాత్మునితో కలిసి భోజనం చేయడం మహాభాగ్యం అని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణుభక్తుల మహాత్మ్యను ప్రకటనార్థనం పరీక్షునికి వచ్చిన దుర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోయాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణాలు చేసి ద్వాదశి దానదానాలను నిర్వర్తించి బ్రాహ్మణు సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణం చేయడం వల్ల అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, వ్రాసినా, వినినా కూడా ఇహములో సర్వ సౌఖ్యములను పొంది పరములో ఉత్తమ పదాన్ని పొందుతారు. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు, మహాభాగా, కలియుగ కల్మషగతులు, రాగాదిపాశయుక్త సమర పారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాలలోనూ అధికమైనదేది? దేవతలందరిలోకి దేవాది దేవుడెవరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహం దేనివల్ల నశిస్తుంది? జర మృత్యు పీడితులు, జడమతుల మందులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువేమిటి అని అడిగారు. అందుమీదట సూతుడిలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలు వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన వివిధ తీర్థక్షేత్ర స్నానాల వల్ల, వివిధ యజ్ఞ యగాది నిర్వహణల వల్ల కలిగేటంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను మీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విష్ణువానందకారకమైన కార్తీక వ్రతము ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలన్నీ వివరించి చెప్పేందుకు నేను సమర్థుణ్ణి కాను, సమయము చాలదు. కనుక నా అన్ని శాస్త్రాల్లో ఉన్న సారాంశాన్ని చెబుతాను వినండి. విష్ణుభక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణుగాథలను వినేవాళ్ళు విగతపావులై నరకదూరులై ఉంటారు. హరిప్రీత్యర్థులు స్నాన దాన జప పూజ దీపారాధనలు చేసేవాళ్ళు పాపాలన్నీ వాటికవే పటాపంచులైపోతాయి. సూర్యుడు తులారాశి అందు ఉండి నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించేవాళ్ళు జీవనముక్తులు అవుతారు. కార్తీక వ్రతము చేయని వాళ్ళు కులమత వయో లింగభేద రహితంగా అంధమిత్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసేవాళ్ళు దేవతలచే కీర్తించబడుదురు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానము చేసి విష్ణార్చన చేసేవాడు వైకుంఠాన్ని పొందుతాడు.
ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు 1000 సార్లు చండాలపు జన్మలు పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణము దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దాన జప పూజదాలు చేసేవాళ్ళు సర్వదుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. దీపదానం, కంచుపాత్ర దానం, దీపారాధ దానం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్యఫలాదాలు. కార్తీక 30 రోజులు కార్తీక మహత్యాన్ని వినినా పారాయణం చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణుప్రియమైన కార్తీక వ్రతాచరణ వలన ఇహపర సౌఖ్యములు రెండు కూడా కలుగుతాయి. ఇదండి ఈ రోజుటి కార్తీక మాసంలో వినవలసిన కార్తీక పురాణం 14వ అధ్యాయం. రేపు ఉదయం 5 గంటలకి కార్తీక పురాణం 15వ అధ్యాయం ఏంటనేది అయితే తెలుసుకుందాము.